హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా పెళ్ళిళ్ళ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ ఫ్రైలో పొడి కోసం పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఎండుమిరపకాయలు ఒక నాలుగు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు క్లిప్ మిస్ అయిపోయింది. మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇందులో ఇంగువ కూడా వేసి తాలింపు వేగుతుండగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఫ్రైకి సరిపడా సాల్ట్ కూడా వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపి ఒక నాలుగైదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. మనం ఆడిన పొడిలో కారం ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి కారాన్ని. కారం కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. మనం ముందుగా పొడి చేసుకున్న పొడి మొత్తాన్ని కూడా వేసి కలుపుకొని మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అంతే, సింపుల్గా టేస్టీగా పెళ్ళిళ్ళు స్టైల్లో దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ రసంతో కానీ దేంతో అయినా చాలా చాలా బాగుంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.